శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వివాహేతర సంబంధం పెట్టుకున్నారనే అనుమానంతో ప్రియుడు ప్రియురాలికి సగం గుండ్లు గీయించి ఊరేగించిన పది మందిని హిందూపురం వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. లేపాక్షి మండలం తిలక్ నగర్లో షబానాతో హుస్సేన్ అనే వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లు అనుమానించిన హుస్సేన్ బంధువులు పక్కా పథకంతో ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇద్దరికి అరగుండ్లు గీయించి ఊరేగించారు. దీంతో బాధితురాలు షబానా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదు మేరకు సమగ్ర విచారణ జరిపిన పోలీసులు హుస్సేన్ భార్య నజియాతో పాటు మరో తొమ్మిది మందిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు.
अयो इसे टी शर्ट होना क्या नसीबा।
एक कने जिना करी है तो संसारी होती
नहीं ना नहीं ना मरद माना उन्हें भाई, क्या करना उन्हें। सुअर का धैता है सरकार। अयो इसे टी शर्ट होना क्या नसीबा।
एक कने जिना करी है तो संसारी होती।
नहीं ना नहीं ना मरद माना उन्हें भाई, क्या करना उन्हें।
నిన్నటి దినం షబీనా బాను, హుస్సేన్ వీరిద్దరి సంఘటన తిరుమల తిరుమల హిందూపూర్ టౌన్ నందు మరియు వైరల్ కావడంతో ఆ సంఘటనకు సంబంధించి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు టూ నైంటీ సిక్స్ క్రైమ్ నెంబర్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ యొక్క కేసులో దర్యాప్తులో భాగంగా నిన్న రాత్రి ఈరోజు కంటిన్యూగా ఉండి దీనికి సంబంధించినటువంటి హుస్సేన్ భార్య ఎవరైతే దీంట్లో ప్రథమ ముద్దాయిగా నమోదు కాబడి ఉందో ఆమెకు సంబంధించి ఆమెను ఆమె ఈ కేసులో సంబంధపడిన ఎనిమిది మందిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీని క్రమంలో భాగంగానే ఈరోజు పరిగి మండలంలోని ఉటుకూరు ఏదైతే హుస్సేన్ వాళ్ళ నేటివ్ ప్లేస్ ఉందో ఆ ఇంటి దగ్గరికి పోయి దర్యాప్తులో భాగంగా అక్కడ సాక్షులను విచారించి ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించి.